ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదులో కూడా మీరు ఈ రకమైన ఆధార్ కార్డుని వాడుతున్నారా? అయితే వెంటనే తీసుకెళ్లి చెత్తబుట్టలో వేయండి. ఎందుకంటే ఆధార్ కార్డుకి సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రీసెంట్గా ఒక బిగ్ అప్డేట్ని అయితే అనౌన్స్ చేసింది. అదేమిటంటే ఇకపై అందరూ పాత ఆధార్ కార్డు ప్లేస్లో పీవీసీ ఆధార్ కార్డునే వాడాలని. దీనికి గల ప్రధాన కారణం ప్రజెంట్ మోస్ట్ ఆఫ్ వర్క్స్ అన్నీ కూడా ఆధార్ కార్డు లేకుండా జరగట్లేదు. కాబట్టి నార్మల్ పీపుల్ ఎక్కడ ఆధార్ కార్డు అవసరం అయితే అక్కడ దగ్గరలో నెట్ సెంటర్కి వెళ్ళి ఓటీపీ చెప్పి ఆధార్ కార్డు డౌన్లోడ్ చేసి ప్రింట్ తీసుకొని పని ముగించుకొని వెళ్ళిపోతున్నారు. కానీ ఆధార్ కార్డు యొక్క మెయిన్ పీడిఎఫ్ ఆయా నెట్ సెంటర్స్లో సేవ్ అయి ఉంటుంది. ఆ తర్వాత డేటా చాలా వరకు మిస్యూజ్ అయ్యి కస్టమర్ అకౌంట్లో అమౌంట్ ఖాళీ అవడం లేదా ఇల్లీగల్ డాక్యుమెంట్స్లో మన ఆధార్ కార్డ్ సర్టిఫికేట్ని యూజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, వీటన్నింటిని దృష్టిలో ఉంచుకొని గవర్నమెంట్ జస్ట్ యాభై రూపాయలు చెల్లించడం ద్వారా మన ఇంటికి పోస్టల్లో పీవీసీ ఆధార్ కార్డ్ని సెక్యూర్గా పోస్ట్ చేస్తుంది. ఫ్రెండ్స్, పీవీసీ ఆధార్ కార్డ్ని మొబైల్లో ఎలా అప్లై చేయాలి, పేమెంట్ ప్రాసెస్, కంప్లీట్ డీటెయిల్స్ను ఇప్పుడు స్టెప్ బై స్టెప్ మనం తెలుసుకుందాం. అన్నిటికన్నా ముందుగా మీ ఫోన్లో గూగుల్ లేదా క్రోమ్ బ్రౌజర్ను ఓపెన్ చేసి సెర్చ్ బార్లో యుఐడిఏఐ అని టైప్ చేసి సెర్చ్ చేయండి. ఫస్ట్ ప్లేస్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దానిపై క్లిక్ చేయాలి. ఇక్కడ మిమ్మల్ని లాంగ్వేజ్ సెలెక్ట్ చేయమని అడుగుతుంది. ఇంగ్లీష్పై క్లిక్ చేయండి. వన్స్ మీరు లాంగ్వేజ్పై క్లిక్ చేయగానే వెబ్సైట్ యొక్క ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ స్టెప్ టూ, ఇప్పుడు నెమ్మదిగా పైకి స్క్రోల్ చేస్తే update Aadhaar, get Aadhaar and Aadhaar services options show అవుతాయి. వీటిలో సెకండ్ ఆప్షన్ గెట్ ఆధార్పై నొక్కాలి. వన్స్ మీరు గెట్ ఆధార్పై నొక్కగానే ఈ రకమైన ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మోర్ ఆప్షన్స్ షో అవుతాయి. వాటిలో book an appointment, check status, download Aadhaar and order Aadhaar P V C card అని. మనకి pvc aadhar card కావాలి కాబట్టి ఆర్డర్ ఆధార్ పీవీసీపై క్లిక్ చేసి నెక్స్ట్ పేజ్ని కొద్దిగా పైకి స్క్రోల్ చేస్తే P V C Aadhaar card download process start అవుతుంది. స్టెప్ త్రీ, ఫ్రెండ్స్, బేసిక్గా పీవీసీ ఆధార్ కార్డుని రెండు రకాలుగా మనం డౌన్లోడ్ చేయవచ్చు. ఆల్రెడీ మీ దగ్గర ఆధార్ కార్డు ఉంటే పన్నెండు అంకెల ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి, లేదా ఆధార్ని కొత్తగా అప్లై చేసినట్లయితే మీ యొక్క అప్లికేషన్లో ఉన్న ఎన్రోల్మెంట్ ఐడిని ఎంటర్ చేసి మనం పొందవచ్చు. అయితే ఆల్రెడీ నా దగ్గర ఆధార్ కార్డు అయితే ఉంది కాబట్టి నేను ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి కింద క్యాప్చా కోడ్ ఎలా ఉందో అలా ఎంటర్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏమిటంటే ఒక చెక్ బాక్స్ కనిపిస్తుంది. దీని అర్థం ఏమిటంటే ఓటీపీ ఏ నంబర్కి రావాలో మనమే నిర్ణయించవచ్చు.
ఎలా అంటే మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటే ఆ నెంబర్కే ఓటీపీ వస్తుంది. ఇన్ కేస్ మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ లేనట్లయితే ప్రస్తుతం ఈ ప్రాసెస్ ఏ ఫోన్లో చేస్తున్నారో ఆ ఫోన్ నెంబర్కే ఆ ఫోన్ నెంబర్ని ఎంటర్ చేస్తే ఆ ఫోన్కే ఓటీపీ వస్తుంది. మీ సిచ్యువేషన్ బట్టి మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి బాక్స్పై క్లిక్ చేసి ఎంటర్ ఓటీపీపై నొక్కండి. ఫ్రెండ్స్, వన్స్ మీరు ఓటీపీని సక్సెస్ఫుల్గా ఎంటర్ చేసిన తర్వాత క్రింద టర్మ్స్ అండ్ కండిషన్ బాక్స్పై టిక్ చేస్తే ఈ విధమైన ఒక పాపప్ ఓపెన్ అవుతుంది. దీని అర్థం ఏమిటంటే ఆన్లైన్లో పీవీసీ ఆధార్ కార్డుని మనం అప్లై చేయడం కొరకు గవర్నమెంట్కి యాభై రూపాయల ఫీజుని చెల్లించాల్సి ఉంటుందని. అయితే ఇప్పుడు పేమెంట్ ఎలా చేయాలో అని కంగారు పడాల్సిన అవసరం లేదు. కంప్లీట్ ప్రాసెస్ని ఫర్దర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్టెప్ ఫోర్, వన్స్ మీరు సబ్మిట్పై క్లిక్ చేస్తే ఓకే కనిపిస్తుంది. దానిపై సింపుల్గా నొక్కితే ఈ విధమైన ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు కనిపిస్తున్న చెక్ బాక్స్పై క్లిక్ చేసి రైట్ సైడ్ మేక్ పేమెంట్పై క్లిక్ చేస్తే pvc aadhar card కొరకు యాభై రూపాయలు పేమెంట్ చేయడానికి మనకి different payment methods U P I, credit card, wallet, net banking, చివరిగా వాట్సాప్ పే ద్వారా కూడా మనం పేమెంట్ చేసుకునే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ పేమెంట్ ప్రాసెస్ సింపుల్గా ఉండడం కొరకు నేను యూపీఐని సెలెక్ట్ చేస్తున్నాను. యూపీఐని సెలెక్ట్ చేయడం ద్వారా మనం గూగుల్ పే, ఫోన్పే మరియు పేటిఎం ద్వారా అమౌంట్ పే చేయవచ్చు. కాబట్టి పేమెంట్ చేయడానికి నా ఫోన్పే యొక్క యూపీఐ ఐడిని ఎంటర్ చేస్తున్నాను. కానీ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళలో చాలామందికి ఫోన్పే యొక్క యూపీఐ ఐడిని ఎలా కాపీ చేయాలో తెలియకపోవచ్చు. దీనికోసం మీరు ఫోన్పే యాప్ ఓపెన్ చేస్తే యాప్ యొక్క డాష్బోర్డ్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న స్క్వేర్ బాక్స్పై క్లిక్ చేయండి. క్యూఆర్ కోడ్ ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ మేనేజ్ ఆప్షన్ కింద కనిపిస్తుంది కదా, దానిపై ప్రెస్ చేస్తే మీ యూపీఐ ఐడి కాపీ అవుతుంది. వన్స్ మీరు యూపీఐ ఐడిని కాపీ చేస్తే ఇక్కడ పేస్ట్ చేయాలి. సెక్యూరిటీ పర్పస్గా వెరిఫై చేయమంటుంది. వన్స్ మీరు వెరిఫై నొక్కగానే మీరు ఎంటర్ చేసిన యూపీఐ ఐడి కరెక్ట్ అయితే green tick green tick show అవుతుంది. దీని అర్థం మీ యూపీఐ ఐడి కరెక్ట్ అని. నెక్స్ట్ ప్రొసీడ్పై క్లిక్ చేయాలి. నెక్స్ట్ ప్రొసీడ్పై క్లిక్ చేయగానే మీ ఫోన్పేకి ఒక నోటిఫికేషన్ వెళ్తుంది, pvc aadhar card apply కొరకు యాభై రూపాయల అమౌంట్ని పే చేయాలని. ఇప్పుడు పేమెంట్ ఆప్షన్పై క్లిక్ చేసి నా యొక్క సీక్రెట్ పిన్ని ఎంటర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, చూశారు కదా, చాలా సింపుల్గా పేమెంట్ అయితే సక్సెస్ఫుల్ అయ్యింది. ఇప్పుడు ఆ పేజ్ని ఓపెన్ చేస్తే ఈ విధంగా కనిపిస్తుంది. ఇందులో మీరు pvc aadhar card కొరకు ఎంత పేమెంట్ చేశారు, డేట్, టైంతో పాటు ఒక ఎస్ఆర్ఎన్ నెంబర్ ప్రొవైడ్ చేయబడుతుంది. ఈ నెంబర్ ద్వారా మీరు pvc aadhar card యొక్క ట్రాకింగ్ని ఈజీగా ట్రాక్ చేయవచ్చు.
నెక్స్ట్ కింద కనిపిస్తున్న క్యాప్చాని ఎంటర్ చేసి డౌన్లోడ్ అక్నాలజ్మెంట్పై క్లిక్ చేస్తే పైన చెప్పిన డీటెయిల్స్తో ఒక పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది. దీన్ని మీరు ఎక్కడైనా ఓపెన్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రొటెక్షన్ ఉండదు. ఫ్రెండ్స్, వన్స్ ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత ఏడు నుంచి పది రోజుల్లోపు పోస్టల్లో డైరెక్ట్గా పీవీసీ ఆధార్ కార్డుని గవర్నమెంట్ సెండ్ చేస్తుంది. ఈ విధంగా మనం ఇంటి దగ్గర నుంచే యాభై రూపాయలు చెల్లిస్తూ సెక్యూర్గా పీవీసీ ఆధార్ కార్డుని పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.